srila vratha kathaluలోని నోముల కథలు చాలా ఉన్నాయి. అందులో మన ఛానల్లో మొదటగా ప్రసారం అవబోతున్న కథ సంపత్ శుక్రవార నోము కథ. సంపద శుక్రవారం నోము కథ. ఒక బ్రాహ్మణునకు ఏడుగురు కొడుకులు గలరు. వారందరూ వివాహములయ్యి భార్యలు కాపురములకు వచ్చుటచే వేరింటి కాపురములు చేయుచుండిరి. ఒకనాడు ప్రొద్దుట శుక్రవారపు మహాలక్ష్మి సంచారం చేయుచు బ్రాహ్మణుని కోడండ్రల ఇళ్లకు వెళ్ళెను. ఒక కోడలు ప్రొద్దుటనే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తినుచుండెను. ఇంకొక యామె పాచి వాకిలిలో పేడ వేసుకొనుచుండెను. వేరొక కోడలు పాత గుడ్డలను పోగుపెట్టుచుండెను. వేరొక కోడలు పాచి వాకిలిలో వడ్లు దంచుచుండెను. వేరొక కోడలు పాచి వాకిలి యందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటు కొనుచుండెను. ఇట్లు ఆరుగురు చేయుటను చూచి శుక్రవారం మహాలక్ష్మి వారి ఇండ్లకు వెళ్ళక పెద్ద కోడలు ఇంటికే వచ్చెను. ఆమె ఇల్లు అలుకుకొని వాకిట కల్లాపు జల్లి స్నానం చేసి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్ట భర్తకిచ్చి యాయావారమునకు పంపి తాను తలుపు వెనుక కూర్చుండెను. అక్కడ గల శుభ్రతను మెచ్చుకొని శుక్రవారపు మహాలక్ష్మి అరుగు మీద కూర్చొని, అమ్మాయి బయటికి ఒకసారి రమ్ము అనెను. లోపల నుండి పెద్ద కోడలు, నేను వచ్చుటకు వీలు కాదు. మేము చాలా బీదవాళ్ళం. మాకొకటే బట్ట యగుటచే దానిని నా భర్తకిచ్చి ఆయనను యాయావారమునకు పంపినాను. వారు వచ్చు వరకు నేనిట్లు ఉండెదనని చెప్పి తెలియజేసెను. అప్పుడు శుక్రవారపు మహాలక్ష్మి తన బట్టలో సగమామెకు కట్టబెట్టి తనకొక సోలెడు బియ్యం వార్చిపెట్టమని కోరెను. అందుకా ఇల్లాలు నొచ్చుకొని తన భర్త వచ్చు వరకు ఇంట బియ్యం ఉండవని చెప్పెను. అప్పుడు ఆమె, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చినది. ఆమెకు ఇవి కావలెనని వర్తకునికి చెప్పి కావలసినవి తెచ్చుకోమని చెప్పి ఆ బ్రాహ్మణ స్త్రీని పంపెను. ఆమె కోమటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చినదని తెలిపి పప్పు, బియ్యం మున్నగు వంటకు కావలసిన పదార్థములను ఇమ్మని కోరగా అతడు వాటన్నింటినీ ఇచ్చెను. తరువాత ఆమె ఎట్లే చెప్పి తెలికలవాని ఇంటి దగ్గరకు తెలగపిండిని, నూనెను, కంచర ఇంటి దగ్గర పాత్ర సామగ్రిని, సాలివాని ఇంటి దగ్గర బట్టలను తీసుకొని ఇంటికి వెళ్ళి 4 పిండి వంటలతో నవకాయ పచ్చళ్ళతో శుక్రవారం మహాలక్ష్మికి వండి వడ్డించెను. అంతలో ఆమె భర్త ఎడమూట పెడమూటలతో సంతోషముగా ఇంటికి వచ్చెను. ఆ దినము అతనికి సంతృప్తికరముగా యాయావారం దొరికెను. అతనికి ఆమె భోజనం వడ్డించగా దానిని భుజించి అతడు అవి ఎట్లు వచ్చెనని అడిగెను.
ఆమె తమ గృహమునకు శుక్రవారం మహాలక్ష్మి వచ్చినదని తెలిపెను. అంతలో శుక్రవారం మహాలక్ష్మి తానింకా వెళ్ళదనని చెప్పగా ఆమె ఆ రాత్రి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరెను. అందులకు ఆమె అంగీకరించి రాత్రి భోజనమైన తర్వాత వెళ్ళెదననెను. అప్పుడు ఆ బ్రాహ్మణి, అమ్మా, ఇంత చీకటిలో ఎట్లు వెళ్ళగలవు? రేపటి దినమున వెళ్ళవచ్చు అనెను. అందులకు ఆమె సమ్మతించి నిద్రపోయి కొంత రాత్రికి లేచి తనకు కడుపు నొప్పిగా ఉన్నదని తెలిపి వెలుపలకు వెళ్ళి వచ్చేదనని చెప్పెను. అందులకు ఆ బ్రాహ్మణి చీకటిలో వీధిలోనికి వెళ్ళవద్దు అని ఆ మూల కూర్చొనుమనెను. మహాలక్ష్మి అట్లే నాలుగు మూలల యందు కూర్చొని తెల్లవారు వేళకు మాయమైపోయెను. ఆ బ్రాహ్మణి నిద్ర మేల్కొనగానే ఇల్లు బాగు చేయుటకు చీపురును చేతబట్టి గది మూలలను చూడగా నాలుగు మూలల యందున నాలుగు బంగారు కుప్పలుండుట చూచి ఆమె మహదానందం పొంది భర్తకు ఆ విషయమును తెలిపెను. అతడు మహాలక్ష్మికి తమపై గల దయను దలచి భార్యతో సంపద శుక్రవారం నోము నోపించి భాగ్యముల బడసి భక్తి విడువక సంతోషంగా ఉండెను. ఉద్యాపనము. ప్రతి శుక్రవారము ఉదయమే స్నానం చేసి లక్ష్మీదేవిని కొలచి ఒంటిపూట భోజనం చేయవలెను. అట్లు 5 ఏండ్లైన తరువాత ఒక శుక్రవారం నాడు 5గురు పేరంట్రాండ్లకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి 5 రవికల గుడ్డలకు దక్షిణ తాంబూలాదులతో ఇవ్వవలెను. పద్ధతి తప్పినను ఫలితం తప్పదు.